So hi guys, Pushpa 2 ఎంత పెద్ద హిట్ అయిందో నేను సపరేట్గా చెప్పాను. ఎవరైతే ఈ సినిమాని తొక్కేద్దాం, ఆపేద్దాం, బైకాట్, ఇంకా మెగా ఫ్యాన్స్ ట్రోల్ చేసారో వాళ్ళ చేతితోని మన అల్లు అర్జున్ అయితే ఇండస్ట్రీ అయితే కొట్టేలా అయితే చేసిన అని చెప్పుకోవచ్చు. అంత పెద్ద హిట్ మన పుష్ప 2 సినిమా అయితే అయిందని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, హేటర్స్ ఎంత మంది ఈ సినిమాని ఆపేద్దాం, తొక్కేద్దాం, ఆడదు, నిజంగా అట్టర్ ఫ్లాప్ అవుతుందని చాలా మంది అయితే వాగిరు. బట్ అల్లు అర్జున్ అయితే తిప్పి కొట్టి ఇండస్ట్రీ అయితే కొట్టేలా చేసి అని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ ఇండియాకి బిగ్గెస్ట్ ఇండస్ట్రీ వచ్చేసరికి పుష్ప 2. ఆ లెవెల్లో అయితే ఈ సినిమా అయితే హిట్ అయిందని చెప్పుకోవచ్చు. అప్కమింగ్ మూవీస్తో కూడా ఇలాంటి ట్రోలింగ్ వస్తే ఈజీగా అన్ని రికార్డ్ అయితే బ్రేక్ చేస్తాడు. మీరు ఇక్కడ గమనించారా, అల్లు అర్జున్ అనే కెరియర్లో ఇప్పటి వరకు రేస్ గుర్రం మూవీకి తప్ప ఏ సినిమాకి అయితే బ్లాక్ బస్టర్ టాక్ అయితే రాలేదని చెప్పుకోవచ్చు. హిట్ టాక్ అసలుకి రాలేదు. కానీ ప్రతి సినిమాకి అయితే యావరేజ్ టు ఫ్లాప్ టాక్ వచ్చింది. ఆ టాక్ తోనే మన అల్లు అర్జున్ అయితే block buster, super hit, industry కొడుతూ ఉంటాడని చెప్పుకోవచ్చు. రీజనల్ సినిమాతో ఇండస్ట్రీ కొట్టిన ఒకే ఒక స్టార్ హీరో మన అల్లు అర్జున్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రీజనల్ మూవీస్ చాలా ఇండస్ట్రీ కొట్టింది, కానీ అల వైకుంఠపురం ఈజ్ వేరే లెవెల్. అది ఆడిన రన్ కావచ్చు, లాంగ్ రన్లో దుమ్ము లేపింది అని చెప్పుకోవచ్చు. ఆ లెవెల్లో అల్లు అర్జున్ అయితే యావరేజ్ టాక్ తోని, ఫ్లాప్ టాక్ తోని రికార్డ్స్ అయితే బ్రేక్ చేస్తుంటాడు అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏ మూవీతో అయినా సరే ఇలాంటి రికార్డ్ అయితే బ్రేక్ చేస్తాడని చెప్పొచ్చు. యావరేజ్ టు ఫ్లాప్ టాక్ వచ్చిందంటే ఆ లెవెల్లో అయితే పుష్ప 2 సినిమా అయితే పైకి అయితే తీసుకెళ్ళింది అని చెప్పొచ్చు. ఎంత పెద్ద హిట్ అయిందో పుష్ప 2, ఎంత మందికి ఈ మూవీ సేఫ్ జోన్లో తీసుకెళ్ళిందో నేను సెపరేట్గా చెప్పాను. మైత్రి మేకర్స్ వాళ్ళైతే ఫుల్ కాన్ఫిడెంట్గా అయితే ఉన్నారు, ఈ సినిమా పక్కా హిట్ అవుతుంది. ఎంతమంది ట్రోల్ చేసినా బాలీవుడ్ వాళ్ళు అంతమంది ఎగబడి మరి చూసినా అని చెప్పొచ్చు. అలా ప్రజెంట్ అయితే ఇండియాకి ఇంకా మన హిందీకి బిగ్గెస్ట్ ఇండస్ట్రీ ఏదైనా ఉందంటే అదే పుష్ప 2. ఆ లెవెల్లో అయితే మన హేటర్స్కి 90 ఎంఎల్ రోడ్ దింపిండు మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అని చెప్పొచ్చు. దీని గురించి మీరేమనుకుంటున్నారు, కామెంట్.